మే రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే విద్యార్థులకు ఏ విధంగా ఉంది, జాబ్ హోల్డర్స్, ఎంప్లాయీస్, వృత్తిలో ఉన్న వారికి, వ్యాపారస్తులకి, ప్రేమ జీవితం, దాంపత్య జీవితం, ఇన్వెస్ట్మెంట్, సంతానం, ప్రయాణాలు, హెల్త్ రెమెడీస్ ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. ముఖ్యంగా విద్యార్థులకి వారి యొక్క రిజల్ట్స్లో కానీ, ఎగ్జామినేషన్స్ విషయంలో కావచ్చు, అడ్మిషన్లో కానీ ఎయిటీన్త్ మే తర్వాత ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎందుకయ్యానంటే కేతు ఇంతకాలం మీకు పంచమ స్థానంలో ఉండి ఉన్నారు. ఐదవ స్థానంలో బుధుడింట కేతు కాబట్టి అంత ఎక్సలెంట్ కాదండి. సో అదేవిధంగా మీకు ఈ కేతు రాశి మారటం వల్ల, చతుర్థాధిపతి మీ యొక్క రాశిలోకి రావటం వల్ల కూడా రెండు కలుపుకొని పదిహేను తర్వాత, పద్దెనిమిది నుంచి ఇంకా బాగుంటుంది, పదిహేను తర్వాతనే పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్స్ రావటం కావచ్చు, ఏదైనా గవర్నమెంట్ సంబంధమైన ఎగ్జామినేషన్స్ రాయడం కావచ్చు, యూనివర్సిటీస్లో అడ్మిషన్ తీసుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా బెస్ట్గా ఉంటాయండి. మరి ప్రేమ జీవితంలో చూస్తే ప్రేమ కారకుడు.